శ్రీ గురుభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీ తారకేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇది Gadarada క్షేత్రం. Rajahmundry కి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, కోరుకొండ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ Gadarada అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో శ్రీ కీర్తిశేషులు గంగారావు గోవిందమ్మల పుణ్యదంపతుల మూడో సంతానంగా జన్మించిన బత్తుల బలరామకృష్ణ గారు ఈ యొక్క విశిష్టమైనటువంటి పరమశివుని అనుగ్రహం వల్ల ఈ క్షేత్ర నిర్మాణ సంకల్పం జరిగింది. ఈ యొక్క క్షేత్రం యొక్క విశిష్టత ఏమిటంటే, శివుడు శక్తి కలిసిన పీఠం కాబట్టి దీనికి ఓం శివశక్తి పీఠం అని నామకరణం చేశారు. శివాలయంలో శైవ ఆగమన ప్రకారం నిర్మించిన దేవాలయాలు, తదుపరి రెండవ ద్వారంలో వైష్ణవ ఆగమన ప్రకారం వైకుంఠ ఆలయాలు దర్శనమిస్తాయి. మొత్తం అక్కడ ఇక్కడ కలిపి లెక్కబెట్టినట్లయితే యాభై నాలుగు దేవాలయాలు, ఎనభై ఆరు దేవతామూర్తులతో కొలువైనటువంటి క్షేత్రముగా ఈ Gadarada పేరు ప్రఖ్యాతులు గాంచింది. ఎంతోమంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ క్షేత్రానికి దర్శనార్థం వస్తున్నారు. ముందు శివాలయంకి ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర సాక్షి గణపతి విచ్చేసి ఉన్నారు. వారి దర్శనార్థం ఐదు ముఖాలతో పశుపతినాథుడు అంటే నేపాల్లో నమూనా ప్రకారం నిర్మించి చిన్న పంచభూతలింగాన్ని ఏర్పాటు చేశారు. ఐదు ముఖాలు దర్శనమిస్తాయి.
అదేవిధంగా కొంచెం ఎదరికెళ్ళినట్లయితే అగ్రపూజ్యుడు, గౌరీపుత్రుడు, కోరిన వరాలు సిద్ధించే వరసిద్ధి వినాయకుడు దర్శనమిస్తారు. తదుపరి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు రాష్ట్రాల్లో ఎలాగైతే ఉన్నాయో శిఖరాలు ఆ విధంగా నమూనా ప్రకారం నిర్మించి లోపల కాశీ నుంచి తెచ్చిన లింగాలు ప్రతిష్ఠింపజేశారు. ప్రతి సోమవారం కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి అత్యద్భుతంగా పంచామృత అభిషేకాలతో విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా తిరిగి ప్రధాన ద్వారం దగ్గరికి వస్తే స్వామివారు తారకేశ్వరుడిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈయన ప్రతి నిత్యము కూడా అభిషేక లోలుడై ఉంటాడు. ఎంచేదంటే శివుడు అనగా అభిషేక ప్రియుడు. కావున ఇక్కడ నిత్యము స్వామివారికి విశేషంగా అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇంకా మాస శివరాత్రి మహాపర్వదానాన్ని పురస్కరించుకొని స్వామివారికి, స్వామివారి ఎదురుగుండా ఉన్న నందీశ్వరుడికి కూడా ప్రదోషకాలంలో అత్యద్భుతంగా అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. తదుపరి అమ్మవారు తారకేశ్వరి మాత దర్శనమిస్తారు. వీరికి శుక్రవారం, మంగళవారం ప్రత్యేక అభిషేకాలు, శ్రీచక్రానికి కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. వారు కూడా ఇక్కడ ఎంతో ప్రఖ్యాతిగాంచి ఉన్నారు. తదుపరి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి వారికి షష్ఠి తిథుల్లో, చవితి తిథుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంతానం లేని వారికి సంతానార్థం ఇక్కడ విశేషంగా అభిషేకాలు జరిపించుకొని ఎంతో ఆనందంతో భక్తులు స్వామిని కొనియాడుతూ ఉంటూ ఉంటారు. తర్వాత ఎక్కడా లేని విధంగా నవగ్రహాలు తొమ్మిది, ఆ గ్రహానికి సంబంధించి నక్షత్రం గల సతీమణి ఆ వాహనం మీద కూర్చోబెట్టుకుని కూర్చుని ఉంటారు. అంటే సతీ సమేతంగా వాహన రూఢుడై నవగ్రహాలతో ఉన్న క్షేత్రం ఇక్కడే ప్రత్యేకత. అది శివాలయంలో ఒక ప్రత్యేక విశిష్టత. అందులో ఉన్నటువంటి శనీశ్వర స్వామి వారికి మందపల్లిలో ఏ విధంగా జరుగుతుందో శని త్రయోదశి నాడు, అలాగే కొన్ని వందల మంది భక్తులు వచ్చి ఈ క్షేత్రంలో స్వామివారికి తైలాభిషేకాలు, తిలదానాలు సమర్పిస్తూ ఉంటారు. అది స్వామివారి యొక్క ప్రత్యేకత. ఆఖరిని కాశీ క్షేత్ర పాలభై కాలభైరవుడు ఆయన ఇక్కడ కూడా కొలువై ఉన్నారు. అష్టమి తిథి నాడు స్వామివారికి అభిషేకం పంచామృతాలతో చేసి గారెల దండ వేసి ఈ విధంగా కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఈ క్షేత్రంలో కాలభైరవుడు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇదంతా శివ పరివారం.
ఇక్కడి నుంచి రెండో ద్వారంలోకి వెళ్ళినట్లయితే ఆ యొక్క శక్తి స్వరూపిణి, ముఖ్యంగా శ్రీచక్రం మీద శక్తి స్వరూపిణిగా లలితా త్రిపుర సుందరి వారు దర్శనమిస్తూ ఉంటారు. ఆ మాత శరన్నవరాత్రిలో విజయవాడలో అమ్మవారికి ఏ అవతారాలు అయితే అలంకరించి అర్చన చేస్తారో అదే మాదిరిగా శరన్నవరాత్రిలో తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క అవతారంతో భక్తులకి దర్శనమిస్తారు. ఆ విధంగా పద్దెనిమిది శక్తి పీఠాలతో చుట్టూ కూడా కొలువై మధ్యలో ఉన్నటువంటి లలితా త్రిపుర సుందరి క్షేత్రం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఆ పద్దెనిమిది శక్తి పీఠాల్లో మనకి ముఖ్యంగా Andhra Pradesh లో మూడు ఉన్నాయి. పిఠాపురం పురుహూతికాదేవి, ద్రాక్షారం మాణిక్యాంబ, శ్రీశైలం భ్రమరాంబిక, అలంపురం జోగులాంబ, కొల్హాపూర్ మహాలక్ష్మి, ఉజ్జయిని మధ్యప్రదేశ్ మహంకాళి, గిరిజాదేవి ఒరిస్సా, అస్సాం గౌతి కామరూపిణి, గయా మాంగళ్యగౌరి, ప్రయాగ మాధవేశ్వరి, కాశీ విశాలాక్షి, కాశ్మీరు పాకిస్తాన్ బార్డర్లో సరస్వతి పీఠం. అలా వివిధ రాష్ట్రాల్లో వివిధ భాగాలు పడినటువంటి ప్రదేశం ఉన్నటువంటి జగన్మాతలందరినీ కూడా ఒకే చోట నిక్షిప్తం చేసి మధ్యలో అమ్మవారిని ఏర్పాటు చేయడం అది దైవ సంకల్పం. అందుచేత ఆ తల్లిని కూడా ఇక్కడ కొనియాడడానికి ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారికి శ్రీచక్ర అర్చనలు చేసుకుంటూ ఉంటారు. అది తల్లి యొక్క మహిమ. అక్కడి నుంచి మనకి కుడివైపున తిరిగినట్లయితే ప్రథమంగా అయ్యప్ప స్వామి దర్శనమిస్తారు. ఈ కార్తీక మాసంలో స్వామివారి యొక్క దీక్షలు తీసుకోవడం, ఇరుముడులు ఏర్పాటు చేసుకోవడం, మాలధారణ స్వీకరించడం, ఇలాంటివన్నీ కూడా అయ్యప్ప స్వామికి మనకి ద్వారపూడిలో శబరిలో ఎలా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఖాళీ ఉండదు, ఆ విధంగా జరుగుతాయి. ఇంకా కేరళ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందినటువంటి అనంత పద్మనాభ స్వామి వారు అక్కడ మూడు గదుల్లో ఉంటే మేము ఇక్కడ సంక్షిప్తంగా ఒక గదిలోనే చూపించి అక్కడ ఏ విధమైన వైభవంగా వ్రతాలు అవి జరుగుతాయో విశేషంగా ఆ స్వామివారికి ఇక్కడ కూడా మేము అదే విధంగా చేస్తూ ఉంటాం. మొన్న చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతంలో విశేషంగా భక్తులు పాల్గొనడం కూడా జరిగింది. ఆ తదుపరి ఈ ఉన్న దేవాలయాల్లో చాలా ప్రసిద్ధి చెందినటువంటి జగన్మాత మరొక ఆవిడ ఎవరంటే నాగదేవత. ఈవిడ యొక్క మహిమ అతీతం. చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మొక్కుబడులు కానుకలు చెల్లించుకుంటున్నారు. ఎందుచేతంటే నాగదోషం ఉన్నా కాలసర్పదోషం ఉన్నా చాలామందికి సంతాన ప్రాప్తి ఉండదు. అదేవిధంగా ఆడవారికైతే సంతాన ప్రాప్తి ఉండకపోవడం, మగవాళ్ళకైతే చూపు మసకబారడం, చెవిలో పోటు, చీము కారడం, భార్యాభర్తల మధ్య ఎడబాటు, రుణ బాధలు సంక్రమిస్తాయి. ఈ దోష నివృత్తి కోసం అమ్మవారికి మేము అర్చన చేసి ఆ విధంగా కోరికలు నెరవేర్చే తల్లిగా కొనియాడబడుతుంది. అలా అమ్మవారికి కిరీటాలు సమర్పించారు, సూత్రాలు సమర్పించారు, నేత్రాలు ఎవరి భక్తుల అభీష్టం మేరకు ఇచ్చా మేరకు కానుకలు సమర్పిస్తున్నారు. ఆ విధంగా ఆవిడ కూడా అక్కడ నాగబంధ సహిత నాగలింగేశ్వర సహిత నాగదేవత అమ్మవారు కొలువై ఉన్నారు. వీరికి షష్ఠి, చవితి, పంచమి, నాగపంచమి తిథుల్లో విశేషంగా మనకి అభిషేకాలు అర్చనలు జరుగుతాయి. షిరిడి సాయినాథుడు, భద్రాద్రివాసుడైన సీతా సమేత రామచంద్ర స్వామివారి మూర్తి, సూర్య భగవానుడు, ప్రధాన ఆలయం మరొకటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు, కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామివారు, అదేవిధంగా వేదగాయత్రి మాత, జ్ఞాన సరస్వతి మాత, లక్ష్మీదేవి, వివిధ ఆలయాలతో యాభై నాలుగు దేవతలతో ఎనభై నాలుగు దేవతామూర్తులతో విరాజిల్లుతున్నటువంటి క్షేత్రం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది Gadarada క్షేత్రంలో ఉన్న ఓం శివశక్తి పీఠమే. అదేవిధంగా అర్ధనారీశ్వరుడు కొలను మానసరోవరం సప్తనదుల జలాలతో కూడిన సరస్సు నుంచి కొంచెం ఎదరికి పైకి వెళ్ళినట్లయితే సదాశివపీఠం ఒక అత్యద్భుతమైనటువంటి క్షేత్రాల్లో అదొకటి పైన విస్తరించి ఉంది. మరి భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిగా స్వామివారి ఎక్కడ లింగరూపమే తప్ప ఈ స్వామికి ఇరవై ఐదు ముఖాలు, యాభై ఐదు చేతులు దర్శనమిస్తారు. పక్కనే చండికామాత పద్దెనిమిది చేతులు, అంటే పద్దెనిమిది శక్తిపీఠాల ఆయుధాలుగా చేసుకుని కథన రంగం మీదకి యుద్ధానికి సిద్ధమైనట్లు ఉంటారు. పూర్వం యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజులు హోమం చేసేవారు, ఇప్పుడు మంత్రులు సలుపుతున్నారు. ఆ విధంగా మా క్షేత్రంలో ఎక్కడ కని విని ఎరగని రీతిలో అత్యద్భుత ఆలయాల్లో అదొకటిగా కొనయాగ కొనియాడబడుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి క్షేత్రం యొక్క యాజమాన్యానికి, బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అర్చక స్వామి, నా పేరు మంతెన లక్ష్మణరావు గారు.